మనకు వచ్చేసి పొద్దుతిరుగుడు పువ్వు మనకు ఆల్రెడీ అలవాటే ఉన్నది, అది ఒకటి ఉంది. తర్వాత ఇప్పుడు కొత్తగా మనకు సాఫ్లవర్, దాన్ని ఏమంటారు అంటే కుస్మాలు అంటారు. ఈ కుస్మ పంట కూడా మన ఏరియా చాలా అనుకూలమైనది. కుస్మ పంట దానికి నీటి అవసరం చాలా తక్కువ, దానికి వచ్చేటువంటి పెస్ట్ అండ్ డిసీజెస్ కూడా చాలా తక్కువ. సో ఇట్లా మనం అది వచ్చేసి మనకు కుసుమ పంట వచ్చేసి వంద నుంచి నూట పది రోజుల్లో కోతకు వస్తుంది. నువ్వులు వచ్చేసి మనకు తొంభై రోజుల్లోనే కోతకు వస్తుంది. అలాగే మనకు వచ్చి ఈ పొద్దుతిరుగుడు అయితే కూడా తొంభై నుంచి వంద రోజుల్లోనే మనకు పంట చేతికి వస్తుంది. ఇంత తక్కువ కాలంలో పంట చేతికొస్తూ తక్కువ పెట్టుబడితోటి మనకు ఎక్కువ నికర ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఏవైతే ఈ మూడు పంటలు నాలుగు పంటలు చెప్పానో వీటన్నిటి కూడా మెకనైజేషన్ ఉంది. నేలలో మనకు ఈ పోషకాల సమతుల్యతను మనం కాపాడుకోవచ్చు. ఒకటే పంటని అదే రకంగా మనం వేసుకుంటా ఉంటే దానికి ఏ ఫుడ్ అయితే అవసరం ఉందో అదే తింటా ఉంటుంది, అది వేరే ఫుడ్ను ముట్టుకోదు, దా మళ్ళీ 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 వస్తుంది. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా మనకు ఆరుదడి పంటలు కనుక ఒక పంట మీరు వరి వేసుకోవచ్చు, రెండో పంట అంతకన్నా నికర ఆదాయం వచ్చేటువంటి ఆరుదడి పంటల్ని మనం కూడా వేసుకోవచ్చు. అన్నీ మళ్ళీ రెండో పంట మీద దాడి చేస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ వరి పంట మనం దాదాపుగా సంవత్సరం మొత్తం రెండు పంటలు కనుక వేసినట్టయితే నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ దమ్ము చేయడానికి ఒక నెల వేసుకున్న పది నెలలు మన భూమి నీళ్ళలో మునిగి ఉంటుంది. పది నెలలు భూమి నీళ్ళలో మునిగి ఉంటే ఆ నీళ్ల లోపల ఉన్నటువంటి భూమి లోపల లోతులో ఉండేటువంటి హానికరమైనటువంటి సాల్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పైకి వస్తున్నాయి. అంటే మన భూములు అతి కొద్ది రోజుల్లోనే చౌడు బారే అవకాశం ఉంది, వాటి యొక్క ఉత్పాదక సామర్థ్యం తగ్గిపోతుంది. అంతేకాకుండా ఒకే పంటని ఏక పంటగా వేసుకుంటా ఉంటే ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు, తర్వాత ఈ కంకి నల్లి, అగ్గి తెగులు, దోమపోటు ఇవి ఎప్పుడు ఇక్కడే ఉంటాయి, అవి పోవు. మీరు పంట మార్పిడి కనుక చేసుకున్నట్టయితే ఏవైతే ఈ పురుగులు వాటి అవక అవశేషాలు ఉంటాయో తర్వాత పంట దశలో ఆ పంట ఉండదు, వాటికి ఆహారం ఉండవు కాబట్టి అవి నశించిపోతాయి. కానీ మనం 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 ఏం చేస్తున్నాం, అదే పంటని రిపీటెడ్గా వేయటం వలన ఆ పురుగులు విస్తృత స్థాయిలో మనకి ఎక్కడ ఇప్పుడు ఇది ఇప్పుడు మీరు వరి పైరుని కనుక ఒక పంటలో ఖర్చు మొత్తం పోయినా మనకు ఇరవై నుంచి పాతిక వేలు నికర ఆదాయం మనకు జేబులో రాని పరిస్థితి. అదే చెరుకుని కనుక మీరు వేసుకున్నట్టయితే ఒక సంవత్సరంలో దాదాపుగా మనకు లక్ష రూపాయల వరకు నిగ నితర అంటే ఒక సంవత్సరం పది నెలలు పంట కనుక తీసుకున్నట్టయితే మీకు లక్ష రూపాయల వరకు నికర ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది వేరే ప్రాంతాల్లో రైతులు ఆల్రెడీ సాధిస్తున్నారు. మీరు ఇటు చూసుకున్నట్టయితే మనకు ఖమ్మం నేలకొండపల్లి ఏరియాలో కానివ్వండి, మనకి జహీరాబాద్ ఏరియాలో కానివ్వండి, ఇక్కడ రైతులు ఆల్రెడీ అరవై డెబ్బై ఎనభై టన్నులు అంత పై నుంచి పైకి కూడా వాళ్ళు తీస్తున్నటువంటి రైతులు ఉన్నారు. మీరు జహీరాబాద్ ఏరియా కనుక చూసుకున్నట్టయితే అక్కడ భూములు చాలా తక్కువ లోతు ఉంటుంది, కిందంతా రాయి ఉంటుంది, పైన కేవలం పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్లు మాత్రమే మట్టి ఉంటుంది. అటువంటి భూముల్లోనే వాళ్ళు అరవై నుంచి డెబ్బై టన్నులు మనకు స్ప్రింక్లర్స్ డ్రిప్ వాడి తీస్తున్నారు. మన భూములు మీటర్ లోతు మీరు తవ్వినా కానీ మనకు రాయి తగలదు, అంత మంచి భూములు ఉన్నాయి. మనకు చెరుకుకు చాలా అనుకూలమైనటువంటి భూములు. కాబట్టి ఇక్కడ చెరుకు పంటకి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని కనుక మనం జోడించినట్టయితే బ్రహ్మాండమైనటువంటి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు మనకు డ్రోన్స్ లేవు, ఇప్పుడు డ్రోన్స్ కూడా ఊర్లలో వచ్చేసినాయి. చెరుకు పంటలో ఇంకొక సమస్య ఏంటంటే చెరుకు నడుము ఎత్తు దాటిందంటే లోపల వెళ్ళి మందు కొట్టే పరిస్థితి ఉండదు. కానీ ఇప్పుడు డ్రోన్స్ వచ్చినాయి కాబట్టి ఏ స్టేజ్లోనైనా మనం పిచికారీ చేసుకునేటానికి చెరుకులో మనకు అవకాశం ఉంది. ఒకప్పుడు దగ్గర దగ్గర వేసుకునేవాళ్ళు, ఇప్పుడు నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు వరుస మధ్య పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఎక్కువ పిలకలు రావటం, గడ బరువు పెరగటం, మీకు ఎకరానికి మిల్లబుల్ కేన్స్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి చెరుకు పంటని మనం డెఫినెట్గా మనకు బెస్ట్ ప పంటగా మనం ఎన్నుకునేటువంటి ఎన్నుకున్నట్టయితే మళ్ళీ పూర్వ వైభవం మన ప్రాంతానికి వచ్చేదానికి అవకాశం ఉంది సార్, అవసరం పడుతుంది. దానివల్ల మనకు ఖర్చు కూడా ఎక్కువగా పెరిగిపోతుంది. సో పురుగుల అవశేషాలు పెరిగిపోతాయి, నాణ్యత తగ్గిపోతుంది. సో వీటన్నిటి నుంచి మనం పంటని మనం మంచి నాణ్యతతో కూడిన మంచి పంటని తీసుకోవడంతో పాటు భూసారాన్ని మనం కాపాడుకుంటూ ఎట్టి ఏ రకంగానూ నికర ఆదాయం తగ్గకుండా మీరు వరి వేసినప్పుడు సార్ వచ్చేసి కుసుమ పంట వేసుకున్నట్టయితే మనకు యావరేజ్న ఈ ఏరియాలో మేము కొన్ని చోట్ల చూసాము. కుసుమ పంట అంటే సాఫ్లవర్ అంటారు, వాటి కొంచెం ముళ్ళు ఉంటాయి కానీ ఇప్పుడు మనకు మిషన్లు వచ్చినాయి. సో వీటిని కనుక చూసుకుంటే మనకు పది నుంచి పన్నెండు క్వింటాలు దిగుబడి. మన కుసుమ రేట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది క్వింటాల్కి. అంటే పది క్వింటాలు వేసుకున్న యాభై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది మనకి. దానికి వచ్చే ఖర్చు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకు మించి లేదు మొత్తం పెట్టుకున్నా. అంటే మీకు దాదాపుగా ముప్పై వేల రూపాయలు మీరు కుసుమ పంట వేస్తే నికర ఆదాయం కేవలం వంద నూట పది రోజుల్లోనే వస్తుంది. ఇక నువ్వు పంట గురించి మీకు కూడా తెలుసు. నువ్వు పంట మనకు వచ్చేసి మంచి రేటు ఉన్నటువంటి పంట. నువ్వు మనకు పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు కూడా క్వింటాల్ పడుతుంది నువ్వు. అది ఎకరానికి వచ్చేసి మనకు నాలుగు నుంచి ఆరు క్వింటాలు దిగుబడి సామర్థ్యం కలిగినటువంటి రకాలు మన యూనివర్సిటీలోనే, మా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళే సప్లై చేస్తున్నారు. జగిత్యాల నుంచి ఉన్నాయి, మంచి మంచి తెల్ల నువ్వు రకాలు ఉన్నాయి. సో వాటిని కనుక వేసుకున్నట్టయితే మనకు కేవలం వంద రోజుల్లోనే కేవలం వంద రోజుల్లోనే మీరు ఎకరానికి ఐదు క్వింటాలు వేసుకున్న ఐదు పదులు యాభై వేలు, యాభై నుంచి యాభై ఐదు వేల రూపాయలు మనకు ఆదాయం. అంటే మొత్తం వచ్చిన దాంట్లోంచి ఖర్చు పదిహేను నుంచి ఇరవై వేలు తీసినా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు నికర ఆదాయం మనకు నువ్వు పంటలో వస్తుంది. మరి వరి పంటను మీరు వేసుకుంటే ఎంత వస్తుంది మనకి? మీకు యావరేజ్ని తీసుకున్న ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది. క్వింటాల్ లెక్కను చూసుకుంటే మనకు క్వింటాల్ ఎంత ఉంది ఇప్పుడు ఈరోజు? రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందలు ఉంది మనకి. ఏది ప్రైజు. సో ఇట్లా చూసుకున్నట్టయితే మనకు కూడా అక్కడికే వస్తుంది మళ్ళీ. అది కూడా నలభై యాభై వేల రూపాయల వరకు మొత్తం ఆదాయం వేసుకున్న మీకు పెట్టుబడి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయల వరలో వస్తుంది. మనకు మిగిలేదంతా ఇరవై వేల రూపాయలే. దానికోసం అని చెప్పేసి మన భూసారాన్ని పోగొట్టుకుందామా? ఈ పురుగులు తెగుళ్ళు ఎక్కువగా చే అవటం వలన ఎక్కువ పురుగు మందులు వాడుకొని మన భూమిని మన వాతావరణాన్ని కాలుష్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రత్యామ్నాయ పంటలు, పంట మార్పిడి చేస్తే భూమి బాగుంటుందని మేము మీకు చెప్పక్కర్లే, మీరే మాకు చెప్తారు, మీ అందరికీ తెలుసు. ఒకే పంటని ఊరికే వేసుకుంటా పోతే మనకు నష్టమే. కాబట్టి పంట మార్పిడి మనం చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఈ రబీ పంట, రబీస కాదు, ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవటం. ఇప్పుడు మనకు అనుకూలమైన నువ్వులు, పొద్దుతిరుగుడు పువ్వు, తర్వాత కుసుమాలు, తర్వాత వాటితో పాటు కొన్ని ప్రాంతాల్లో ఆవాలు కూడా మన దగ్గర బాగా వస్తుంది. సో ఇటువంటి పంటల్ని వీటితో పాటు మొక్కజొన్న కూడా వేసుకోవచ్చు. సో మొక్కజొన్న రెండో పంటగా చాలా బ్రహ్మాండంగా వస్తుంది మనకి. మీకు వానాకాలం కాకుండా ఆరుదడి కింద కనుక మొక్కజొన్న వేసుకున్నట్టయితే మనకు ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి మొక్కజొన్నలో వస్తుంది ఉండదు. సో ఇప్పుడు మొక్కజొన్న కూడా మంచి రేటు ఉన్నది, మనకు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల పైచలకు దానికి రేటు ఉన్నది. కాబట్టి ఇటువంటి ప్రత్యామ్నాయ పంటల్ని కనుక మనం వేసుకున్నట్టయితే మళ్ళీ వానాకాలంలో మనకు వరే పండుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి వర్షపాతానికి ఆరుదడి పంటల కన్నా ఈ ఏది లోతట్టు మనకి మడికట్టులో మాత్రం వరి పంట ఎట్లాగో వస్తుంది మనకి. కానీ అక్టోబర్ తర్వాత మనకు వర్షాలు తక్కువ, మనకు మంచి భూగర్భ జలాలు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి. కాబట్టి ఆరుదడి పంటలు కనుక వేసుకున్నట్టయితే మంచి దిగుబడితో పాటు మనకు నేల ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకునే వాళ్ళం అవుతున్నాం. సో దీనికి సో అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజుల్లో మన ప్రభుత్వం చెరుకు పంటని మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఆ దిశగా అనేకమైనటువంటి చర్యలు వాళ్ళు చేపట్టారు. కాబట్టి రైతులుగా మనమందరం కనుక ముందుకొచ్చి చెరుకు పంటని మళ్ళీ మనం ఓన్ చేసుకున్నట్టయితే మళ్ళీ మీరు చెరుకు పంటకి మంచి మంచి నికరాదాయం ఉంది. మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు మీరు, నేను ఎక్కువ చెప్తున్నాను కాదు, మీరు సినిమా చూసింటారు, రజనీకాంత్ సినిమా, ఏంది ముత్తు అదేదో ముత్తు అనుకో, యాభై ఎకరాలు చెరుకు తోట రాసిస్తా అంటాడు. అంటే చెరుకు తోట అనే వర్డ్ ఎందుకు అంటున్నాడంటే దానికి అంత పవర్ ఉంది. సో కాబట్టి చెరుకు పంట పండించే రైతు ఎప్పుడు కూడా మంచి రైతే, కుబేరుడై ఉంటాడు ఆ ఊర్లో. కాబట్టి దాన్ని మళ్ళీ మనం ఓన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంచి రకాలు ఉన్నాయి, మంచి టెక్నాలజీ ఉంది. అలాగే ఇప్పుడు అతి కొద్ది కాలంలోనే మన ఏరియాలోనే మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీ వంతు సహకారం కనుక అందించినట్టయితే మీ మీతో పాటు మేము శాస్త్రవేత్తలు మీతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నాకు ఈ కొద్ది మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తూ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.